ఎప్పుడూ భూకంపాలతో సతమతమయ్యే Japan లో మరోసారి ప్రకృతి కన్నెర్ర చేసింది. గురువారం మధ్యాహ్నం దక్షిణ Japan లో సంభవించిన జంట భూకంపాలు స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. దీంతో జనం ఇళ్ల నుంచి, ఆఫీసుల నుంచి, భవనాల నుంచి బయటికి పరుగులు తీశారు. reactor scale పైన 6.9, 7.1 తీవ్రతతో వచ్చిన ఈ భూకంపాలు Japan వాసులను వణికించాయి. ఈ క్రమంలోనే అధికారులు సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. క్యూషు దగ్గరలోని షికోకు ద్వీపాన్ని 1 మీటర్ ఎత్తుతో అలలు ఎగసి పడొచ్చని అధికారులు ప్రజలను అలర్ట్ చేశారు. ఇక ఈ భూకంపం వల్ల ఎంత ఆస్తి నష్టం, ఎంతవరకు ప్రాణ నష్టం జరిగిందని మాత్రం అక్కడి ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఈ భారీ భూకంపాల నేపథ్యంలో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. దీంతో సముద్ర తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు వెంటనే తమ ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు, Japan ప్రభుత్వం సూచించింది. మరోవైపు భూకంపాలకు ప్రతిస్పందనగా Japan ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. దాదాపు 13 కోట్ల మంది నివసించే Japan లో ప్రతి ఏడాది 1500 భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. వీటిలో ఎక్కువ భాగం తేలికపాటివి కాగా మరికొన్ని భారీ తీవ్రతతో విరుచుకుపడుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే గత ఏడాది చివరిలో సంభవించిన భారీ భూకంపం కారణంగా Japan లో దాదాపు 280 మంది మృత్యువాత పడ్డ విషయం తెలిసిందే.